శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్తులందరికీ కూడా నమస్కారం. దివ్య జ్యోతి ఛానల్కి స్వాగతం. ఈ వినాయక చవితి రోజున వినాయకుడి యొక్క ఉత్పత్తి, ఆయన ఎట్లా ఉద్భవించాడు, ఆ తర్వాత ఎట్లా జరిగిన వృత్తాంతం మనం చెప్పుకుంటూ, సాధారణంగా వినాయక చవితిలో ఉండేటువంటిది మనకి చక్కగా కథలో చెప్తూ ఉంటారు. మనం అనేక రకాలుగా కథలు వింటూ ఉంటాం. గజాసురుడు అనేటువంటి రాజు ఈశ్వరుడి గురించి తపస్సు చేసి, ఆ తపస్సుకు ఆయన భక్తికి మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఆ గజాసురుడు నా ఉదరంలో ఉండాలి స్వామి అని కోరుకోవటం, అలా కాదయ్యా, నేను నీ ఉదరంలోకి వస్తే నీకు ప్రాణాంతకం అవుతుందని ఈశ్వరుడు సెలవివ్వటం జరిగినప్పటికీ కూడా, అయ్యా మీరంటే నాకు చాలా ఇష్టం కాబట్టి మీరు నా ఉదరం మందే ఉండాలి అని చెప్పంటే ఆయన అడగగానే ఈశ్వరుడు భోళాశంకరుడు కాబట్టి తదాస్తు అని లింగరూపాన్ని దాల్చి ఆ యొక్క గజాసురుడు యొక్క ఉదరంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ గజాసురుడు వెళ్ళిపోయిన తర్వాత గజాసురుడు ఉదరంలోకి ఎప్పుడైతే వెళ్ళిపోయాడో కైలాసంలో పార్వతి పిలవలాడుతుంది, ఇంకా భర్తగారు రాలేదు, అప్పుడే 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి వెంటనే పరుగు పరుగున వెళ్ళి బ్రహ్మగారికి విష్ణువుకి విన్నపించుకుంది, నా భర్త ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు అని. వెంటనే బ్రహ్మగారు యోగమాయ చేత ఆ యొక్క యోగమాయ చేత ఈశ్వరుని కనుక్కోగా అదిగో గజాసురుడు యొక్క ఉదరంలో ఉన్నట్టు ఆయనకు ద్యోతకమై ఆయన ఎట్లా తీసుకురావాలి బయటికి అని చెప్పి అందరూ కూడా ఆలోచించుకుని ఆ గజాసుడికి గంగిరెడ్ల ఆట అంటే చాలా మహా ఇష్టంట. సరే ఈ ఆట ఆడి ఈశ్వరుని మనం ఆయన మెప్పించి ఈశ్వరుని బయటికి తీసుకొద్దామని చెప్పి బ్రహ్మగారు, విష్ణువు, లక్ష్మీదేవి, పార్వతి, ఈశ్వరుడు యొక్క ప్రమదగణాలు, నంది, భృంగి, శృంగి వీళ్ళందరూ కూడా బయలుదేరి వెళ్ళి ఆ గజాసుడికి నమస్కారం చేసి, అయ్యా బాబాయ్య నమస్కారం అండి, మేము గంగిరెడ్ల ఆట ఆడతామండి అంటే, శవాస్ శుభ్రంగా ఆడండి రా అబ్బాయి, మీరు ఎంత బాగా ఆడితే మీరు అడిగినటువంటి బహుమతి ఇస్తాను అని చెప్పి ఆ గజాసురుడు మాట ఇవ్వటం జరుగుతుందట. సరే మీరు అడిగింది మేము అడిగింది ఇస్తారు కదండి తప్పనిసరిగా, మళ్ళీ రెట్టించి అడుగుతుందో నేను ఇస్తాను తప్పనిసరిగా అంటే మంచి రసవత్తరంగా వీళ్ళు గంగిరెడ్డి ఆట ఆడటం, ఆడిన తర్వాత శబాస్ బాగా ఆడారా అని చెప్పి ఆ గజాసురుడు వీళ్ళందరికీ గంగిరెడ్డి ఆటలకి చెప్పటం. సరే మీరేం కావాలో కోరుకోండి అంటే అప్పుడు అన్నట్ట, అల్లు అదుగు బాబాయ్య మీ ఉదరంలో ఉన్న శివలింగం కావాలండి అని. ఒక్కసారి నిర్ఘాంతపోయాడు. నిర్ఘాంతపోయి వచ్చిన వాళ్ళు ఎవరో సామాన్యులు కాదని చెప్పి అనుకునేటప్పటికీ నిజరూపాన్ని విష్ణువు, బ్రహ్మగారు, లక్ష్మీదేవి వీళ్ళందరూ కూడా నిజరూపాన్ని చూపించేటప్పటికి వెంటనే తథాస్తు అని ఆ ఈశ్వరుడికి నమస్కారం చేసి, వందే శంభుమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నకభూషణం మృగధరం వందే పశూనాంపతిం వందే సూర్య శశాంక వర్ణినయనం వందే ముకుందప్రియం అని నమస్కారం చేస్తూ ఆ గజాసురుడి యొక్క ఉదరంలో ఉన్న శివలింగాన్ని ఆహ్వానించేటప్పటికి ఆ గజాసురుడి యొక్క పొట్ట ఫలఫల పొట్ట చీల్చుకుంటూ ఈశ్వరుడు బయటికి వచ్చేసాడు. వచ్చేటప్పటికి వెంటనే పార్వతీదేవికి వర్తమానం పంపాడు. అమ్మా, నీ భర్త దారి తెలిసింది, వచ్చేస్తున్నాడు కైలాసం అని. ఎప్పుడైతే కైలాసం వచ్చేస్తున్నారని చెప్పి వర్తమానం పంపారో ఆ యొక్క పార్వతీదేవి భర్త వస్తున్నాడు అని చెప్పి ఆనందంతో శుభ్రంగా ఆవిడ నలుగు పెట్టుకోవడానికి ఒక పిండిని, నలుగు పిండిని తయారు చేసి ముందుగా ఆ పిండిని ఒక బొమ్మను చేసి ప్రాణం పోసి ఆ గుమ్మంలో కాపలా పెట్టిందట. ఆ గుమ్మంలో కాపలా పెట్టి ఎవరు రానివ్వకు నాయనా అని చెప్పేసి ప్రాణం పోసి పెడితే వెళ్ళి ఆవిడ అభిషంగ స్నానం తలంటుకుని ఆ నలుగు పెట్టుకుని శుభ్రంగా తలంటుకుని సర్వాభరణం కూడా అలంకరించుకుని వచ్చేటప్పటికి ఈ లోపల వచ్చేసరికి ఈ లోపల ఈశ్వరుడు రావటం, ఈ బాలుడు అడ్డుకోవటం, మా అమ్మ రావద్దని అక్కడికి లోపలికి వెళ్ళొద్దని అడ్డుకుంటే నువ్వెవడం అని చెప్పి ఈశ్వరుడు ఆ త్రిశూలంతో శిరస్సును ఖండించడం, ఆ శిరస్సు వెళ్ళి పడిపోవటం, మొండం కింద పడిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉండగానే ఇంతట్లో పార్వతి రావటం, చూసేటప్పటికి ఎవరంటే మన పుత్రుడే, నేనే ప్రాణం పోసానని చెప్పి విలవిల ఆవిడ ఏడుస్తూ ఉండడం జరుగుతుంటే బాధపడకని చెప్పేసి ఎవరైతే ఉత్తరంగా తలపెట్టి పడుకుంటారో వారి యొక్క శిరస్సును ఖండించుకురమ్మని ఈశ్వరుడు యొక్క గణాలను పంపించారు. అందుకే మన పెద్దలు చెప్తారు, ఉత్తరంగా నిద్రించకూడదు, ఉత్తరంగా తలపెట్టి నిద్రించకూడదు అని. ఆ యొక్క ఉత్తరంగా గజాసుడు ఏనుగు పడుకుని ఉంటే ఆ గజాసుడు యొక్క ఏనుగు యొక్క శిరస్సుని ఖండించి తీసుకొచ్చి భాద్రపద శుద్ధ చవితి నాడు ఆయనకి ఈ యొక్క ఏనుగు శిరస్సుని అతికించి ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు పట్టాభిషేకం చేశారండి. ఇలాగా సో మనం ఇలాగ కథ వింటూ పుట్టుపూర్వాతలా చెప్పుకుంటూ ఉంటాం. ఈ కథ అంతా ఒక ఎత్తు అయితే లాస్ట్గా ఈ కథంతా కూడా మనందరికీ తెలుసండి. అయినప్పటికీ కూడా ఈ వినాయక చవితి రోజుని చంద్రుణ్ణి చూడకూడదు, చంద్రుని చూస్తే నీలాపనిందలు వస్తాయని మనకి అందరికీ కూడా తెలుసున్న విషయం. అయితే చంద్రుని చూస్తే నీలాపనిందలు వస్తాయి, మరి అలా గబుక్కుని చూసేస్తాం కదండి, మరి ఏం చేయాలి అని చేతన వినాయక చవితి రోజున శమంతకోపాఖ్యానం అనేటువంటి సత్రాజితుడు అనేటువంటి రాజుగారు సూర్యవరం చేత పొందినటువంటి మణిహారాన్ని మెడలో వేసుకుని వేటకెళ్ళడం, అదేదో తినేదనుకుని బొల్లోకం ఒకటి దాన్ని తినేయటం ఇత్యాదిగా కథా వృత్తాంతం ఉంది ఆఖరిని. అదే శమంతకోపాఖ్యానం. ఆ వ్యాఖ్యానాన్ని కనుక చదువుకుని కథాక్షంత శిరస్సు మీద వేసుకుంటే ఆ యొక్క శమంతకమణి ఉపాఖ్యానాన్ని ఎవరైతే చదువుకుని శిరస్సు మీద వేసుకుంటారో వారికి చంద్రుని చూసినా నీలాపనిందలు రావు అని చెప్పేసి కృష్ణ పరమాత్మ సెలవిచ్చారట. ఈ దివ్యజ్యోతి ఛానల్లో ప్రతి ఆదివారం కూడా నవగ్రహ సంచారాన్ని బట్టి రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దివ్యజ్యోతి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.